హలో ఎవరివన్, మీలో ఎంతమందికి వర్షం పడుతున్నా లేకపోతే క్లైమేట్ కొంచెం చల్లగా ఉన్నా ఇలా ఆనియన్ పకోడీ చేసుకొని తినాలి అనిపిస్తుంది?
మనకి బయట
కొంచెం వర్షం పడుతున్నా సరే మనకు ఫస్ట్ మెయిన్గా గుర్తొచ్చేది ఏంటి? ఆనియన్ పకోడీ కానీ లేకపోతే మిర్చి బజ్జీ కదా.
ఇవాళ ఈవినింగ్
ఎందుకో కొంచెం క్లైమేట్ చల్లగా అనిపించింది. అండ్ అలాగే మా పెద్దోడు కూడా అమ్మ ఆనియన్ పకోడీ చేసి పెట్టు అని చెప్పి అడిగాడు అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఆనియన్ పకోడీ మా పెద్దోడి కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఈ ఆనియన్ పకోడీ
పకోడీ ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండ్ క్రిస్పీగా రావాలి అంటే ఇలా ఒకసారి ఆనియన్ పకోడీని ట్రై చేయండి.
ఫస్ట్
ఫస్ట్ శనగపిండిని జల్లించుకొని అందులో సన్నగా పొడుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, టేస్ట్కి సరిపడిన సాల్ట్, కొంచెం కలర్ కోసం పసుపు, స్పైసీనెస్కి తగినంత కారం అండ్ అలాగే కొంచెం బేకింగ్ సోడా ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేను ఇక్కడైతే వేయలేదు. అండ్ అలాగే కొంచెం ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇంకా మంచిగా కాగుతున్నటువంటి ఆయిల్లో మనకి నచ్చిన సైజుల్లో పకోడీలాగా వేసుకోవడమే.
ఇంకా అయితే
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో క్రిస్పీగా కరకరలాడే ఆనియన్ పకోడీ రెడీ. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు
ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే కంపల్సరీగా ట్రై చేస్తాను.